ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
సినిమా అవకాశాల పేరుతో మహిళలను శారీరకంగా వాడుకుంటున్న సంఘటనలు మహానగరాలలో వింటున్నాము. నేడు నెల్లూరు జిల్లాలో జరిగిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. తస్కరించుట సినిమా హీరో అతని అనుచరులతో తనకు ప్రాణహాని ఉన్నదని, తనకు రక్షణ కల్పించి న్యాయం చేయాలని నెల్లూరు జిల్లా కోట గ్రామానికి చెందిన ఓబా గీత తెలిపారు. గురువారము నెల్లూరులో మీడియాతో తన స్నేహితురాలు సినిమా అవకాశాల కోసం ప్రయత్నిస్తూ తస్కరించుట సినిమా రిలీజ్ ఈవెంట్కు తనను హైదరాబాద్ తీసుకెళ్లిందన్నారు. అక్కడ తస్కరించుట సినిమా హీరో ఉమ్మారెడ్డి సునీల్ రెడ్డి పరిచయమై తనకు పెళ్లి కాలేదని, తనను పెళ్లి చేసుకోవాలని బలవంతంగా ఇబ్బందులు గురిచేశాడన్నారు. తనను డబ్బులు తెమ్మని, తన ఆస్తి అమ్మి డబ్బులు తెమ్మని వేధించేవాడన్నారు. మానసికంగా, శారీరకంగా అనేక ఇబ్బందులకు గురిచేశాడన్నారు. తనను కొట్టేవాడని, తనను కొట్టడంతో గాయాలు కూడా అయ్యాయన్నారు. డబ్బుల కోసం అనేక మంది అమ్మాయిలను వాడుకొని హింసించేవాడన్నారు. తర్వాత పెళ్లయిన విషయము తెలుసుకున్న తాను ఆయనను అడగడంతో తనను చంపుతానని బెదిరించాడన్నారు. ఈ విషయం ఇరవై ఐదు కళాశాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డికి తెలిపినా న్యాయం చేయలేదన్నారు. ఈ విషయంపై నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని, పోలీసులు నాకు న్యాయం చేయలేదన్నారు. సోమవారం గ్రీవెన్స్ డే సందర్భంగా జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశానని న్యాయం జరగలేదన్నారు. ఉమ్మారెడ్డి సునీల్ రెడ్డి అనుచరులు హరినాథ్ రెడ్డి, నాగార్జున చంద్ర ఫోన్ చేసి సునీల్ రెడ్డిపై ఫిర్యాదు వాపస్ తీసుకోకుంటే చంపుతానని బెదిరిస్తున్నారన్నారు. నాకు జరిగిన అన్యాయం మరో మహిళకు జరగకూడదనే తన పోరాటమన్నారు.
ఫస్ట్ చెప్పాను.
ఓకే, చెప్పండి.
హలో అండి, నా పేరు గీత, మాది కోట. ఆ, నేను అగర్వాల్ హాస్పిటల్లో జాబ్ చేస్తున్నాను. ఆ, సాయి లేడీస్ హాస్పిటల్ కేవీఆర్ దగ్గర ఉంటాను. అక్కడ నా ఫ్రెండ్ ఒక అమ్మాయి, లెస్సీ అనే అమ్మాయి మూవీ అవకాశం కోసం ట్రై చేస్తూ ఉంటుంది. ఆ ఆ సమయంలో సునీల్ రెడ్డి అనే పర్సన్, ఉమ్మారెడ్డి సునీల్ రెడ్డి అనే పర్సన్ తస్కరించుట అనే మూవీ ఓపెనింగ్ చేశారు. దాంట్లో అమ్మాయి ఒక క్యారెక్టర్ చేయడం చెప్పేసి వెళ్దామన్నది. జస్ట్ నేను ఓపెనింగ్కి వెళ్ళాను హైదరాబాద్. ఆ తర్వాత అక్కడ తను నాకు పరిచయం అయ్యాడు. పరిచయం అయిన తర్వాత తనకు పెళ్లి కాలేదు అని చెప్పాడు. వన్ డేస్ నేను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. నన్ను బలవంతంగా ఇబ్బంది పెట్టి చేశాడు. ఆ తర్వాత ఒక వన్ వీక్ తర్వాత నేను ఎక్కడ బయట చెప్పేస్తానని చెప్పేసి డబ్బులు అడగడం, ఆ, ఆస్తి ఇంటి దగ్గర మీ మదర్ పేరు ఉంది కదా, ఆస్తి తీసుకోరా బ్యాంక్లో పెట్టి మూవీకి పెట్టుకోవాలని చెప్పేసి నన్ను ఇబ్బంది పెట్టాడు. నేను ఇంకా అడగడం స్టార్ట్ చేసేసరికి నన్ను కొట్టడం, హింసించడం, టూ మంత్స్ ఒకే రూమ్లో వేసేసి నన్ను చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టి కొట్టి, ఫోన్ తీసేసుకొని డోర్ బ్లాక్ చేసేసి అలాగా ఉంచేశారు. తర్వాత చాలా టైమ్స్ నేను బయట వచ్చేయడానికి ట్రై చేశాను, అలా అసలు రానివ్వలేదు. అప్పుడు చాలా అంటే చాలా హింసించాడు. ఆ తర్వాత ఒకనొక టైంలో తనే నెల్లూరు తీసుకొచ్చాడు. నెల్లూరు తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ కూడా సేమ్ తన పెళ్ళై ముగ్గురు పిల్లలు అనే విషయం నాకు తెలిసింది. అది క్వశ్చన్ చేయడంతో పాటు ఇంకా ఇంకా నన్ను కొట్టడం, హాస్పిటల్ దగ్గరకు వచ్చి రక్షణ వేయడం, ఫోన్లు పగలగొట్టడం ఇవన్నీ చేశాడు. ఇట్లా చాలా మంది అమ్మాయిల విషయాలు నాకు తెలుసు అని చెప్పేసి ఆ, తను ఇంకా నన్ను టార్గెట్ చేసి చంపడానికి కూడా వేరే వేరే దగ్గర నుంచి కూడా కాల్స్ చేయించాడు. దీంట్లో మెయిన్ హరినాథ్ హరినాథ్ రెడ్డి అనే పర్సన్, నాగార్జున చంద్ర అనేవాళ్ళు కాల్స్ చేసి నన్ను బెదిరించుకుని సెటిల్మెంట్ చేసుకున్నాను అని చెప్పారు. నాకు అవసరం ఆ, చంద్ర అనే పర్సన్ అయితే కాల్ లిస్ట్ ఉంది.
ఇక్కడ కాల్ లిస్ట్ ఉందా?
తర్వాత వచ్చేసి నాగార్జున అనే పర్సన్ డైరెక్ట్ గా వచ్చి టూ టైమ్స్ నన్ను ఇబ్బంది పెట్టారు. సెటిల్ చేసుకో సెటిల్ చేసుకుని కంప్లైంట్ ఇచ్చాను ఫోర్త్ టౌన్ లో. ఫోర్త్ టౌన్ లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అసలు రెస్పాండే అవ్వలేదు. రిపోర్ట్ తీసుకున్నారు కానీ అతను పిలిపించి సెటిల్మెంట్ చేసుకోమని చెప్పారు. నాకు వద్దు, నాకు అవసరం లేదు, సెటిల్మెంట్ ఏం వద్దు, కేసు ఎఫ్ఐఆర్ చేయమంటే అక్కడ C A fourth town C A Rosaiah గారు అసలు చేయలేదు. ఫుల్ సపోర్ట్ వాళ్ళకే ఉంది. తర్వాత ఎస్పీ గ్రీవెన్స్కి వెళ్ళాను. సార్ ఎండ్ ఆఫ్ చేశారు. ఎండ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా సార్ ఎఫ్ఐఆర్ చేయమంటే కూడా మళ్ళీ సెకండ్ టైం కూడా రోసయ్య సిఏ రోసయ్య గారు అసలు రెస్పాండ్ అవ్వలేదు. ఆ, ఇది నా డ్యూరేషన్ కాదు, ఇది ఇక్కడ జరగలేదు, హైదరాబాద్లో జరిగింది, నేను ట్రాన్స్ఫర్ చేస్తాను అని చెప్పేసి నేను కంటిన్యూస్గా వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి పోలీస్ స్టేషన్ తిరుగుతూనే ఉన్నాను. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ డిఎస్పీ మేడం దగ్గరికి వెళ్ళాను. మేడం అక్కడ కూడా ఎండ్ ఆఫ్ చేసింది, వన్ టౌన్కి రెఫర్ చేసింది. ఎందుకంటే ఫోటో రూమ్ తీసుకుని నన్ను కొట్టి నన్ను బ్లాక్మెయిల్ చేసి నా ఫొటోస్, పర్సనల్ ఫొటోస్ అన్ని తీసి, ఆ, నువ్వు బయట చెప్తే అవి నేను స్ప్రెడ్ చేసేస్తాను అని చెప్పేసి నాకు ఇబ్బంది పెట్టాడు. ఆ భయంతో నేను బయట రాలేకపోయాను. ఇంకా నన్ను కొట్టడం ఇంకా ఇబ్బంది పెట్టడంతో పాటు నేను బయట రావాల్సి వచ్చింది. తర్వాత వన్ టౌన్కి వెళ్ళాను. వన్ టౌన్ వెళ్ళాక అక్కడ కూడా ఫోన్ చేసి అతనికి ఫోన్ చేసి ఫేవర్తో మాట్లాడాను. నా దగ్గర ఏ ఎవిడెన్స్ ఉంది ఏ ఉంది కూడా కనీసం అడగలేదు. ఇట్లా పోలీసు పోలీసు తరపు నుంచి కూడా నాకు ఎట్లాంటి సపోర్ట్ లేదు. చెప్తానే ఇప్పుడు ఒక అమ్మాయి బయటకు వచ్చి చెప్తుందంటే ఏం లేకపోతే జెన్యున్గా ఉంటేనే కదా చెప్తారు. కానీ కనీసం రెస్పాండ్ అవ్వలేదు. ఓకే, సిఎస్ఆర్ రెస్పాండ్ అవ్వలేదు, ఎస్పీ సార్ అయ్యారు, డిఎస్పీ మేడం కూడా రెస్పాండ్ అయ్యారు. కానీ దీన్ని మాత్రం కేసు అయితే నేను ఫైల్ చేయమని మాత్రం మీరే న్యాయం చేయాలి. అతను చాలా మంది అంటే చాలా మందిని అమ్మాయిని ట్రాప్ చేసి డబ్బులు తీసుకొని ఇట్లా ఆ, వాళ్ళు అడిగితే తర్వాత వాళ్ళు న్యూ ఫోటోస్ తీసి నేను సోషల్ మీడియా అప్లోడ్ చేస్తానని ఇట్లా బెదిరించడం. నేను ఆల్రెడీ అతను నిన్న ఫిఫ్త్ టౌన్లో కూడా కంప్లైంట్ ఉంది. కారు ఇవన్నీ చాలా అంటే చాలా ఫ్రాడ్ అతను. ఆ, నన్ను ఈవెంట్ దగ్గర కూడా నన్ను బెదిరించారు. ఈవెంట్ దగ్గరకు రావద్దు, నువ్వు ఈవెంట్ వల్ల స్పాయిల్ అయిపోద్ది అని చెప్పి. అక్కడ కూడా నన్ను వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు హర్నాథ్ అనే పర్సన్, నాగార్జున, చంద్ర అనే వాళ్ళు అక్కడ కూడా నన్ను బెదిరించి నువ్వు వెళ్ళిపోలేకపోతే నేను చంపేస్తాను అని నన్ను బెదిరించారు. నాకు చాలా థ్రెట్ ఉంది. పోలీస్ నుంచి కూడా ఎట్లాంటి సపోర్ట్ లేదు. సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
మీకేం కావాలి?
మీకు మీకేం న్యాయం కావాలి మేడం?
అతని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి, నాకు అదే కావాల్సింది. నాకు అసలు అవసరం లేదు, వాళ్ళు సెటిల్మెంట్ అంటున్నారు. అతనే నా దగ్గర గోల్డ్ మనీ తీసుకొని వన్ ల్యాక్ దాకా తీసుకున్నారు. నాకైతే ఎటువంటి వద్దు. అతనికి అతని మీద ఎఫ్ఐఆర్ చేసి అతను ఇంకొక అమ్మాయి లైఫ్ ఇలా అవ్వకూడదని
అంటే మేడం, మీకు సినిమా అవకాశాలు ఇస్తారని చెప్పి
సినిమా అంటే నా ఫ్రెండ్ సినిమా అవకాశం కోసం వెళ్ళింది, కానీ నేను జస్ట్ ఓపెనింగ్కి వెళ్ళాను. అలా తను నన్ను నన్ను ట్రాప్ చేసి నన్ను ఇబ్బంది పెడతారు. కానీ ఇప్పుడు బయట అయితే నన్ను బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తున్నారు. నేను వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నా కానీ కనీసం పోలీసు వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. ఇది ఏ విధంగా న్యాయం జరుగుతుందో నాకు అర్థం కాదు.
దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ మేడం? పేర్లు?
కృష్ణారెడ్డి సార్కి ఆల్రెడీ ఫస్ట్ అమరావతి కృష్ణారెడ్డి సార్కి ఆల్రెడీ ఫస్ట్ వన్ వీక్ లోనే తెలుసుకునింది ఆయనకి.
ఏ కృష్ణారెడ్డి?
తెలియని తర్వాత ఇది నీ పర్సనల్ విషయం సునీల్, నువ్వైతే ఆ, ఇట్లాంటి ఇది కానీ బయటకు వచ్చినాక నీకు ఈవెంట్ కూడా ఇవ్వను నేను, ఆ ఈవెంట్ కూడా ఆపేస్తానని చెప్పడంతో వాళ్ళు ఏంటంటే ఈవెంట్ దాకా అమ్మాయిని హోల్డ్ చేయండి, తర్వాత ఏదైనా వచ్చి చూసుకుందామని చెప్పేసి సారే అతనికి చెప్పారు. చాలా మంది ఉన్నారు దీంట్లో, తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నన్ను ఇబ్బంది పెట్టింది హరినాథ్ అనే పర్సన్, నాగార్జున చంద్ర, వీళ్ళు థ్రెటనింగ్ కాల్స్ మాత్రం నాకు చేస్తానే ఉన్నారు. నువ్వు ఏం చేస్తావు, నువ్వే అసలు ఎఫ్ఐఆర్, నువ్వు ఎక్కడికి వెళ్ళి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయవు అనేది. అంటే పోలీసు వాళ్ళు వాళ్ళకి ఎంత సపోర్ట్ చేస్తారో నాకు అర్థం కావట్లేదు. సిఐనే ఫోర్ టౌన్ రోసై కాదు, వన్ టౌన్ రోసై కాదు, వీళ్ళైతే ఫుల్ సపోర్ట్. కాంప్రమైజ్ అని అంటున్నాను. నాకు ఎటువంటి కాంప్రమైజ్ నాకు వద్దు. అతని మీద కేసు ఫైల్ చేసి ఇంకొక అమ్మాయి లైఫ్ ఇట్లా అవ్వకూడదు అని చెప్పేసి నేను బయటకు రావాల్సి వచ్చింది.